ఆడుకుందాం. అన్ను పాప ఇక్కడ రామ్మా, ఇక్కడ కూర్చో. ఆగు. అవి సరళీక్రమంగా పెట్టురా. ఫస్ట్ ఏం పెడతావు?
బండ.
పెట్టు. Very good. తర్వాత ఏం పెట్టాలి?
బల్పం.
Very good. మళ్ళీ ఏం పెట్టాలి?
లై.
మళ్ళీ ఏం పెట్టాలి? రాయి పెట్టి నువ్వు చూడు. రాయి తర్వాత ఏం పెట్టాలి? మంచిగా వెనక్కి జరుగు. Slate pencil. మళ్ళీ ఏం పెట్టాలి? రాయి.
లై.
మళ్ళీ ఏం పెట్టాలి?
Pencil.
Very good. మళ్ళీ ఏం పెట్టాలి?
లై.
మళ్ళీ ఏం పెట్టాలి?
బల్పం.
Very good. మళ్ళీ ఏం పెట్టాలి?
బండ.
మళ్ళీ ఏం పెట్టాలి?
బల్పం.
Very good. మళ్ళీ?
బండ.
Very good. Claps కొట్టండి. ఆమె ఎట్లా పెట్టింది? సరళీక్రమంగా పెట్టింది కదా. నువ్వు వెళ్ళు, గో. నెక్స్ట్ మరియా కమ్. మరియా ఆగు.
లడ్డు.
దేని దానికి పెట్టి ఫస్ట్.
ఏయ్
స్లేట్ పెన్సిల్ అన్నీ ఒక పక్కకు పెట్టు, రాళ్ళన్నీ ఒక పక్కకు పెట్టు. స్లేట్ పెన్సిల్స్ ఒక పక్కకు పెట్టు, రాళ్ళు ఒక పక్కకు పెట్టు.
రా.
స్లేట్ పెన్సిల్స్ అన్నీ ఒక దగ్గర కానీ ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు పెట్టురా. ఫస్ట్ రాయి పెట్టు.
లై.
ఇక్కడ నుంచి పెట్టు, ఇక్కడ నుంచి పెట్టు. తర్వాత ఏం పెట్టాలి? మంచిగా కూర్చో. ఇక్కడ రాయి పెట్టు. తర్వాత ఏం పెట్టాలి? Very good. మళ్ళీ ఏం పెట్టాలి?
లై.
మంచిగా లైన్ గా చెల్లమ్మ ఎంత మంచిగా పెట్టింది లైన్. Very good. మళ్ళీ ఏం పెట్టాలి?
లై.
Very good. మళ్ళీ? Very good. మళ్ళీ?
లై.
Next. Very good. Next. Very good. Claps కొట్టండి అందరిగా. ఇప్పుడు నెక్స్ట్ కన్నయ్య పెడతాడు. నువ్వులే అమ్మ, దేని దానికి అట్లా అట్లా ఇయ్యకమ్మాయి. కన్నయ్య రానాని. కన్నయ్య కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఇప్పుడు కన్నయ్య పెడతాడు. కన్నయ్య ఫస్ట్ రాయి పెట్టు నాని, రాయి పెట్టు. తర్వాత ఏం పెడతావు? ఇక్కడ పెట్టు, ఇక్కడ నుంచి పెట్టు, ఇక్కడ రాయి పెట్టు. తర్వాత? Very good. దగ్గర ఇక్కడ ఇక్కడ పెట్టాలి. మళ్ళీ తర్వాత రాయి. Very good. పెట్టు. మళ్ళీ తర్వాత రాయి తర్వాత ఏం పెడతావు? అక్కడ రాయి పెట్టావు కదా, మళ్ళీ తర్వాత ఏం పెట్టాలి? స్లేట్ పెన్సిల్ పెట్టు. మళ్ళీ రాయి పెట్టు.
మళ్ళీ స్లేట్ పెన్సిల్ పెట్టు. నెక్స్ట్ మళ్ళీ రాయి, రాయి పెట్టినాను. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. పెట్టు పెట్టు పెట్టు. మళ్ళీ నెక్స్ట్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. ఇప్పుడు మీరు ఎట్లా పెట్టిండ్రు? సరళీక్రమంగా పెట్టిండ్రు కదా.